హైదరాబాద్ ఆసిఫ్ నగర్లో ఓ రౌడీ షీటర్ మంది మార్బలంతో చుట్టుపక్కల హల్చల్ చేస్తుంటాడు. ఇన్స్టాగ్రామ్లో రెచ్చగొట్టే మాటలతో ఓ వీడియో రూపొందించి పోస్ట్ చేశాడు. అనుచరగణం ప్రశంసిస్తే పొంగిపోయాడు. 2 రోజులకే ఆనందం ఆవిరైంది. టాస్క్ ఫోర్స్ పోలీసుల నుంచి పిలుపొచ్చింది. తమదైన శైలిలో కౌన్సిలింగ్ అనంతరం తప్పైంది సార్, ఇంకెప్పుడూ రీల్స్ చెయ్యనంటూ బతుకు జీవుడా అంటూ బయటపడ్డాడు. బంజారాహిల్స్లో ఇద్దరు యువకులు నంబర్ ప్లేట్ లేని వాహనంలో ఎయిర్ పిస్టల్ ప్రదర్శిస్తూ జామ్ అంటూ దూసుకెళ్లారు. ఆ వీడియోలు చిత్రీకరించి వాట్సాప్లో షేర్ చేశారు. మరుసటి రోజే పోలీసులు కేసు నమోదు చేసి ఆ ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. చివరికి రీల్స్ చేసి పాపులారిటీ సంపాదించేందుకు ఎయిర్ పిస్టల్ కొన్నానని, ఇక మీదట బుద్ధిగా ఉంటానంటూ కాళ్లా వేళ్లా పడ్డాడు. బంజారాహిల్స్ పోలీసు కమాండ్ కంట్రోల్ భవనంలోని IT cell విభాగం సామాజిక మాధ్యమాలపై ప్రత్యేక దృష్టి సారించింది. నగర సిపి సివి ఆనంద్ పర్యవేక్షణలో social media action squad బృందం 24 గంటలు పర్యవేక్షిస్తుంది. ఈ ఏడాది 3 నెలల వ్యవధిలో 30కి పైగా కేసులు నమోదు చేశారు. 200 నుంచి 300 మందికి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఫేస్బుక్, వాట్సాప్, ఎక్స్, టెలిగ్రామ్, ఇన్స్టాలలో వస్తున్న పోస్టుల్ని పరిశీలిస్తున్నారు. వాటిలో రెచ్చగొట్టే కామెంట్స్, ఫోటోలు, వీడియోలు ఉంటే పోస్ట్ చేసిన వారిని గుర్తిస్తున్నారు. వాటిలో వదంతులు, అసత్య ప్రచారం ఉన్నట్లు నిర్ధారించాక కేసులు నమోదు చేస్తున్నారు. కొందరికి కౌన్సిలింగ్ ఇచ్చి పంపుతున్నారు. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ప్రతి నెల 50కి పైగా మార్ఫింగ్ ఫోటోలతో ఇబ్బందికర కామెంట్స్ చేసి మనోభావాల్ని దెబ్బతీశారంటూ ఫిర్యాదులొస్తున్నాయి. కొందరు యువకులు బైక్, కార్ రేసింగులతో హల్చల్ చేస్తూ వీడియోలు చేస్తున్నారు. ఒక మైనర్ ద్విచక్ర వాహనంపై ఫీట్స్ చేస్తుండగా తీసిన వీడియోలు వాట్సాప్ గ్రూపుల్లో చక్కర్లు కొట్టాయి. తమను ఎవ్వరూ గుర్తించలేరనే ఆలోచనలో ఉన్న వీరంతా పోలీసుల నుంచి పిలుపు రాగానే వణికిపోతున్నారు. తెలియక తప్పు చేశామని, మరోసారి ఇలాంటివి చెయ్యమంటూ ప్రాధేయపడుతున్నారని పోలీసులు చెప్తున్నారు. కొంతమంది సున్నితమైన అంశాలతో రీల్స్ చేస్తూ ప్రశాంత వాతావరణానికి భంగం కలిగిస్తున్నారని పోలీసులు చెప్తున్నారు. ఏం చేసినా ఎవ్వరూ గమనించరులే అనుకుంటూ హద్దుదాటి ప్రవర్తిస్తే అరదండాలేనని స్పష్టం చేస్తున్నారు.